హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, తక్కువ రేటుకే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ సేల్కి వచ్చాయండి. విజయనగరం రామవరంకి అతి దగ్గరలో నరవ మెయిన్ రోడ్డుకి వంద మీటర్ల డిస్టెన్స్లో ఈ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. కంప్లీట్గా మీకు అవగాహన కోసం విజయనగరం రామవరం దగ్గర నుంచి ఈ వీడియో ప్లాట్ వరకు కంప్లీట్గా వే అయితే తీయటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఈ ప్లాట్స్ వచ్చేసరికి east facing and west facing plots అయితే అవైలబుల్ ఉన్నాయండి. మంచి బడ్జెట్లో సేల్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ హైవే కనిపిస్తుంది కదండి, కంప్లీట్గాను విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే బైపాస్ రోడ్ అండి. కంప్లీట్గా two hundred feet bypass road అనమాట. ఇది రామవరం దగ్గరలో ఈ బైపాస్ వస్తుంది. ఈ బైపాస్ నుంచి మన ప్లాట్ వరకు వన్ కిలోమీటర్ వస్తుందండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి ఎస్కోట్ రోడ్ అంటారనమాట. ఎస్కోట్ రోడ్డు ప్లస్ అరకు అనమాట. ఈ కంప్లీట్గా మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది చాలా పెద్ద రోడ్ అనమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుంది. మీకు బైపాస్ నుంచి ప్లాట్ వరకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారు. మంచి ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. ఎమర్జెన్సీ సేల్ అనమాట. రెండు వందల గజాల ప్లాట్స్ అయితే ఈస్ట్ ఫేసింగ్ రెండు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ రెండు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. కంప్లీట్గా నరవ విలేజ్కి మెయిన్ రోడ్డుకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్స్ అయితే ఉండడం జరిగిందండి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారండి. చుట్టూ చుట్టూ కంప్లీట్గా మీకు ఇండివిజువల్ హౌసెస్ అలాగే గ్రూప్ హౌస్ గట్టా కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నాయి. ఈ ఏరియా వచ్చేసరికి ఇదండి ఎంట్రన్స్ నరవ అనమాట. ఇక్కడ నుంచి కంప్లీట్గా మీకు చూశారు కదా, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, చాలా మంచిగా డెవలప్మెంట్స్ అయితే చేయటం జరుగుతుంది. విజయనగరంకి కంప్లీట్గా ఇక్కడ వరకు మీకు సిక్స్ కిలోమీటర్స్ వస్తుందన్నమాట. ప్లాట్ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్లో ఉంది. మీకు కంప్లీట్గా మీకు అవగాహన కోసం ఈ ఏరియా అయితే చూపించడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా నరవ విలేజ్ అనమాట. చాలా మంచిగా ఈ ఊరైతే మంచిగా డెవలప్ అవుతుందండి. కంప్లీట్గా రామవరం నుంచి ఇక్కడికి వచ్చేసరికి మీకు వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుందండి. అలాగే ఈ ప్లాట్ అయితే మీకు మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఓవరాల్గా two hundred square yards plots అయితే ఈస్ట్ ఫేసింగ్ టూ ప్లాట్స్ అయితే ఉండాయి ఉన్నాయండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ నూట ఎనభై మూడులు అనమాట. రెండు ప్లాట్స్ అయితే పక్క పక్కనే ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా మంచిగా రీజనబుల్గా చెప్తున్నారు. చాలా మంచి ఏరియా అండి. చాలా చాలా బాగా ఇవి అయితే ఈ ఏరియా అంతా డెవలప్ అవుతుంది. ఈ ప్లాట్ వర్క్ అయితే మీకు కంప్లీట్గా నేను వీడియో తీయటం జరిగిందండి. చాలా బాగుంటుంది ఈ ఏరియా అంతాను. ఈ ప్రెజెంట్ ఇప్పుడు ఈ ఏరియా అంతా ఇలాగ ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో వన్ ఇయర్ టూ ఇయర్ తర్వాత అయితే చాలా మంచిగా డెవలప్ అవుతుందండి. రైట్ సైడ్లో ఏవైతే ఇండివిజువల్ హౌసెస్ గట్రా ఉన్నాయో టూ ఇయర్స్ బిఫోర్ కూడా సేమ్ ఇలాగే ఉండేదండి.
కానీ ఇప్పుడు అక్కడ ఇండివిజువల్ హౌసెస్ గట్టా కన్స్ట్రక్షన్ చేసుకోవటం వల్ల చాలా మంచిగా డెవలప్ అయిపోయింది. ఇది కూడా మీకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర కాబట్టి ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి ప్లాట్స్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఎందుకంటే విజయనగరం చాలా చాలా దగ్గర అండి. విజయనగరం కలెక్టర్ ఆఫీసు ఈ ప్లాట్ నుంచి కరెక్ట్గా మీకు సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. రామవరం వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అండి. అలాగే బైపాస్ రోడ్డు విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ వచ్చేసరికి వన్ కిలోమీటర్ వస్తుందండి. ఫ్రెండ్స్, ప్లాట్ సైజ్ వచ్చేసరికి ముప్పై ఇంటూ అరవై అండి. రెండు ప్లాట్స్ అయితే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్లాట్స్ వచ్చేసరికి ఇవండి కనిపిస్తున్నాయి కదా, ఇదొక ప్లాటు, ఆ పక్కన రైట్ సైడ్లో ఇంకో ప్లాట్ అనమాట. ఇదండి, ఇదొక ప్లాట్ అండి, ఇదొక ప్లాట్ అండి. కంప్లీట్ గాను ప్లాట్ అయితే ఎండింగ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే ఉండడం జరిగాయి. ఇది కంప్లీట్గా మీకు పంచాయతీ అప్రూవ్డ్, నరవ పంచాయతీ అప్రూవ్డ్ అనమాట. ఈ ప్లాట్స్ వచ్చేసరికి కంప్లీట్గా ఈ టూ ప్లాట్స్ కూడాను కంప్లీట్గా మీకు క్లియర్గా కనిపిస్తుంది కదండి. మెయిన్ రోడ్ అయితే చాలా చాలా దగ్గర అనమాట. ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి thirty feet layout road complete గాను. ఫ్యూచర్లో మీకు మెయిన్ రోడ్ దగ్గర కాబట్టి ఇండివిజువల్ హౌస్ అయితే హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. గజం రేటు ఈస్ట్ ఫేసింగ్ ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. మెయిన్ రోడ్కి ఇంత దగ్గరలో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా చాలా అరుదండి, దొరకవు. అలాగే వెస్ట్ ఫేసింగ్లో టూ ప్లాట్స్ అయితే ఉండడం జరిగాయండి. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా టూ ప్లాట్స్ ఉన్నాయండి చెట్టు దగ్గర. ఇవండి టూ ప్లాట్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. అవి కూడా ముప్పై ఇంటూ యాభై ఐదు అండి. కంప్లీట్గా వెస్ట్ ఫేసింగ్ నూట ఎనభై మూడు గజాలు అనమాట. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి ఫర్దర్ డీటెయిల్స్. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you very much.